ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని, విద్యా రంగ సమస్యలు పరిష్కరించాలని విజయవాడలో నిరసన దీక్ష నిర్వహిస్తున్న ఎస్ఎఫ్ఐ నాయకులు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విజయవాడలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని జరుగుతున్న నిరసన దీక్షను ఉద్దేశించి ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు సాయి ఉదయ్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు విడుదల చేయకుండా గత ప్రభుత్వం మీద విమర్శలు చేస్తుందని, కూటమి ప్రభుత్వం అయిన విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిందా అంటే ఇవ్వకుండా కల్లబొల్లి మాటలు చెప్పి మభ్యపెట్టడమే జరుగుతుందన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే విద్యార్థులకు చాలా భారంగా మారుతుందన్నారు. ఆంధ్రప్రదేశ్లో కామన్ పీజీ సెట్ నిర్వహించడం ద్వారా యూనివర్సిటీల ఉనికి కోల్పోతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా ఏపీ కామన్ పీజీ సెట్ని రద్దు చేయాలన్నారు. జీవో నెంబర్ 77ను రద్దు చేయకుండా పీజీ విద్యార్థులను ఇబ్బంది పెట్టడం సమన్యాయం కాదన్నారు. వెటర్నరీ విద్యార్థులకు 25,000 రూపాయలు స్టైఫండ్ ఇవ్వాలన్నారు. మెడికల్ విద్యా సంస్థల ప్రైవేటీకరణ చేయాల్సిన ఆలోచనను విరమించుకోవాలన్నారు. రాష్ట్రంలో విద్యారంగాన్ని కాపాడాలని, లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో విద్యార్థులను ఏకం చేసి ఉద్యమాలు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు రాము, ఖాజావలి, పవన్, తేజ మరియు నగర నాయకులు శివ, జగదీష్, ఈరన్న, కళ్యాణ్ పాల్గొన్నారు.
77 వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. కామన్ పీజీ సెట్ వెంటనే రద్దు చేయాలి. కామన్ పీజీ సెట్ వెంటనే రద్దు చేయాలి. ఇవ్వాలి. వెటర్నరీ విద్యార్థులకు 25,000 రూపాయల స్టైఫండ్ ఇవ్వాలి. వెటర్నరీ విద్యార్థులకు 25,000 రూపాయల స్టైఫండ్ విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. ధన్యవాదాలు అందరికీ.
తల్లికి వందనం అమలు చేయాలని, జీవో నెంబర్ 77 రద్దు చేయాలని, ఏపీపీజీ కామన్ సెట్ను రద్దు చేయాలని, వీటి డిమాండ్స్తో ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్ వద్ద నిరసన దీక్ష చేయడం జరిగింది. అయితే ఈ నిరసన దీక్షలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని వారి న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం గళం విప్పారు. ముఖ్యంగా అయితే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అసెంబ్లీలో మాటలు మాత్రమే చెప్పి విద్యార్థులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని చేతల్లో ఎక్కడ కూడా చూపించని పరిస్థితి ఉంది. సో ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు లోకేష్ గారికి ఆ మంత్రి పదవి తగదు అన్నట్టు గుర్తించి విద్యార్థులని కాపాడాలి. విద్యార్థులకి అయితే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలి. లేకపోతే విద్యార్థులను కలుపుకొని ఈరోజు దీక్షతోనే కాకుండా పెద్ద ఎత్తున ఉద్యమానికి కూడా శ్రీకారం చుడతామని తెలియజేస్తున్నాను. నా పేరు సాయి.